ఒకవేళ బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చెప్పినట్లు కేటీఆర్ వచ్చి ఆయనను కలిసిన వీడియోలు బయటపెడితే BRS ఖచ్చితమైనట్లేనని ఎమ్మెల్యే రాజాసింగ్ పేర్కొన్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో రాజాసింగ్ మాట్లాడుతూ బీజేపీలో BRS పార్టీని విలీనం చేస్తానని కేటీఆర్ సీఎం రమేష్తో చెప్పి ఉంటే గనక BRS భవిష్యత్తులో లేనట్లేనని అన్నారు. ఆ వీడియోలను మీడియాకు ఇవ్వడం లేదా సోషల్ మీడియాలో పెడితే కేటీఆర్ BRS పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని అన్నారు.
చేస్తున్నారు. దాని లోపల నా కౌంటర్ చాలా చిన్నగా అయిపోతుంది. ఎందుకంటే ఆ టోటల్ ఆ ఇష్యూస్ గురించి ఎక్కువ నాకు తెలియదు కూడా. ఇప్పుడు సీఎం రమేష్ గారు అంటారు, కేటీఆర్ గారు వచ్చి కలిసినారు, నా ఇంట్లోనే కలిసినారు, నేను వీడియోస్ పెడతా. ఆ వీడియో పెట్టి ఆ వీడియోలో ఒకవేళ కేటీఆర్ గారు వాయిస్ ఒకవేళ ఉంటే అప్పుడు మొత్తం BRS ఖతం అయిపోతుంది పక్కా. ఒకవేళ నిజమైన కేటీఆర్ గారు సీఎం రమేష్ గారితో కలిసి నేను నా పార్టీని మొత్తం విలయం చేస్తా, ఇంకా వేరే వేరే ఇష్యూస్ అయినా మాట్లాడి, ఒకవేళ ఆ రికార్డింగ్ సహా వాయిస్ రికార్డింగ్ కూడా దాంట్లో ఉంటే, ఒకవేళ అది మీడియాలో పెడితే అది కేటీఆర్ గారికి అయినా పార్టీకి చాలా నష్టం అవుతుంది.